హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? అంత మంచిదేనా? నేను మీ నాగరాజ్. ఇప్పుడు మనం ఏడున్నాం అంటే ఇట్లా జాతర పోదామని పోదాను. నేను మా మిత్రుడు. ఇది మా పక్క పొంటే ఒక ఊరు రెండు ఊర్ల తర్వాత ఉంటుంది lakkakulamma జాతర అని, ఈ గట్ల నరసింగపూర్లో. నేను కూడా ఎప్పుడు పోలే, ఇప్పుడే ఫస్ట్ పోతాను. పోయి చూద్దాం ఎట్లుంటుందో, మీకు కూడా చూపెడదామని చూపెడతాను. పాలి పోదాం. ఈడ ఒక పెద్ద మనిషి ఉన్నాడు, అడుగు. దాదాపు ఈ lakkakulamma జాతర ఎట్ట పోవాలి?
పోయి మళ్ళీ ఇటు సైడ్కి మారుతుంది. ఆ గుడి కాడ అంతే దాకా అది మళ్ళీ వేరే
ఏమన్నా బోర్డు గిట్ల ఉంటాయా? బోర్డు
మధ్యం అనుకో ఎటు మరొక సీదా
స్ట్రేటా?
ఆ గుడి దాకా అది.
సరే, thanks దాదా. ఇటా ఇటా జాతరకి ఇటేనా? ఎండ ఘోరం కొడుతుంది. ఆ గుట్టల మధ్యలో గోడ గుట్టలా ఉన్నది చూడు. అయినా నిన్న ఇయ్యాలని ఎండ చంపుతాంది. మొన్నటిదాకా వాన చంపింది, ఇప్పుడు ఎండ చంపుతుంది. అయినా ఇప్పుడు వాన బాగా కొట్టినా కూడా ఈ రోడ్డు మొత్తం ఘోరం బురద. ఎండగొట్టుడే నయ్యం. మంచిగా ఉన్నాయి కదా అని చుట్టూ. అగో అగో నాకు తెలిసి గట్ల నరసింగపూర్ అని ఎందుకు పేరు వచ్చింది? అవి అన్ని గట్లే ఉన్నాయి కదా. గట్ల మధ్యలో ఉన్నాయి కాబట్టి అన్ని గట్ల నరసింగపూర్ అని రావాలి. మంచిగా ఇటు పొలాలు అటు పొలాలు మధ్యలో ఇంత మంచిగా బాట. కానీ కొంచెం వాన కొట్టకుండా ఎండ కొంచెం తక్కువ అయితే అయిపో కదా. తుర్ర తుర్ర ఉంటుంది. బండ్లు బాగానే వేస్తాను కదా. ఇట్లా బోర్డు పెడితే ఇటు దారి అటు దారి అని ఏమన్నా సైన్ బోర్డులు పెడితే తెలుసు. మన రాయికల్ వాటర్ ఫాల్ పోతుంటే కూడా ఇట్నే ఉంటుంది మొత్తం. అగో ఇట్లా రెండు మూడు బాటలు వచ్చిన కాడ ఎటు పోవాలో తెలియదు కదా. వాళ్ళు పోతారు కదా, వాళ్ళతో మనం ఇటే ఇటే. ఇక ఇప్పుడు ఇటు రావాలంటే ఏం వెహికల్స్ కి ఇట్లా ఏం రావు. ఇక మనమే ఇట్లా ఏమన్నా బండి తెచ్చుకోవాలి, లేకపోతే ఆటో మాట్లాడుకొని ఎవరికి ఏది ఉంటుంది కారు గీరో పట్టుకొని రావాలి. అవి ఇక్కడ చూడు, ఇగో రెండు ఉన్నాయా? రెండు ఉన్నప్పుడు ఇప్పుడు ఇటు పొమ్మంటావా మనం, ఇటు పొమ్మంటావా తెలియదా? వాళ్ళు పోతారు కదా. ఓ సైన్ బోర్డు పెట్టి గిటు రూటు అది ఇది అని పెడితే మంచిది. మీ అబ్బాయి ఎండ చల్లగా ఉండ కొంచెం అన్నా చల్లగా రావే. ఇది lakkakulamma దేవస్థానం, బీందరపల్లి మండలం, హన్మకొండ జిల్లా. అది కొంచెం మంచిగా నిలబెట్టినా అయిపోయింది. ఇదేనా జాతర? తెలంగాణ క్రీడా ప్రాంగణం. గిల్ల పెడితే గిడిగా ఆడుకుంటారానే. ఒక గుట్ట చూడు ఎంత మంచిగా. హైలైట్ లేదు. ఏం కేరళరా మనకన్నా ఇంత మంచిగా చెప్తాం. ఇదేనా? ఇటా? ఇదే కావచ్చు. నేచర్ అడ్వెంచర్ అది ఇది అనుకుంటే ఎక్కడెక్కడికో తిరుగుతా అంటారు. మనకన్నా ఉన్నాయి కదా గింత మంచి. చూపి అటు ఆ గుట్ట చూపి, ఆ గుట్ట చూపి. ఇప్పుడు ఆ గుట్టలలో ఎటన్నా పోయినాం అనుకో, మనకు వాటర్ ఫాల్ కూడా కనబడుతుంది. అంటే ఉండదు అది ఎన్నో కాడ పోసుకుంటా వర్షం నీళ్ళు. ఇక ఈడ రోడ్డు మీద నన్ను నీళ్ళు ఉన్నాయి కాబట్టి చల్లగా ఉన్నాయా.
అవి ఇప్పుడు గా గుట్టున్నా గిటు ఆ గుట్టలకి ఇట్లా పక్క పంటి ఇంకొకటి ఉంటది, గోడ గుట్టలు ఇంకా అల్లు ఉంటది దేవత. అగో ముందు చూడు బండ్లు ఎట్లా పోతానే ఈ రియల్గా. అబ్బా ఎంత మంచిగా ఉన్నాయి. గిటు గిటు చూడు, గిటు చూడు. అబ్బా. అగో ఎంత మంచిగా ఉన్నది ఆ గుట్ట, గుట్ట కింద చెట్లు, ఈ పొలాలు. పోబుద్ది అవుతుందా ఈడికెళ్ళి? ఎంత మస్తు ఉన్నది. ఏం కేరళ, ఏ మరకు, ఏంది ఇదంతా? అయ్యో. ఏమన్నా ఈ దేవుని దగ్గరికి వచ్చేవాళ్ళు ఏమన్నా అయిపోయినాక వండుకొని తినడానికి వస్తే మస్తు అనిపిస్తాయి కదా, హైలైట్ అనిపిస్తుంది. ఇదేనా గుట్ట? అగో ఎక్కాలి చూడు. ఇక మన బండి ఈడి దాకానే పోతాయి బాబు, ఈడనే పెట్టాలి కదా. అది కొంచెం పోతే పోతే కావచ్చు. అవి ఇంకా రూట్ ఉన్నాయి కదా. పోతే పోతే. చూసినా ఎత్తు బాగుండి తాత హైలైట్ ఎక్కిస్తాను. ఎంత పొగ పోతాను చూడు. స్థానం.
దా మీకు. బండ్లు బాగున్నాయి కానీ.
రెండు
ఇక్కడ మెట్లు పోసిల్లు కదా. ఇక్కడ గుట్ట చూడు, ఆ గుట్టలన్నీ చూడు కదా. కొండలన్నీ మన నరసింహస్వామి గుట్ట. అది చూడు, ఇంకెంత ఎత్తున్నాయి. ఇంకెక్కేది బొచ్చెడు ఉంది అబ్బాయి. కొంచెం పొద్దుగాలతో మంచిగా ఉంది కానీ ఘోరం.
ఇదైనా రత్నగిరి గుట్ట.
ఆ, ఓ బాటిల్ తెచ్చుకున్నాను మరి అనవాని. దా కావే, అయిపోయింది. ముసలి ముసలి వాళ్ళు మంచిగా ఎక్కుతారులేండి. కాళ్ళు నొత్తానే. దా, అయిపోయింది. ఇక్కడ చూడు, గాలికి కాదు ఆ వరి పొలాలు చూడు.
అది కనిపించదురా ఇలా.
జూమ్ చేయి, జూమ్ చేయి. ఊగుతానే మొత్తం అవి కనబడతానే.
ఆ.
అవి ఎట్లు ఊగుతానే.
ఆ.
దా, ఇగో గిట్ల పోయి గడి తిరుగుతాయి. అమ్మ, ఓ బాటిల్ తెచ్చుకుంటే అయిపోవా?
ఇది మంచిగా
ముసలి మంచిగా ఎక్కుతారులే, మనతోటి అయితే లేదు. అగో ఇప్పుడు ఆడ కూర్చున్న వాళ్ళు ఉన్నారా కింద? వాళ్ళు మనంత ఏజే. మరి మనంత ఏజ్ వాళ్ళు కూర్చుంటారు. అట్లా ముసలోళ్ళు ముసలోళ్ళు ఎక్కుతారు.
ముసలోళ్ళు అయినాక ఇక్కడ చూడ, ఇగో ఇక్కడ పోయి అక్కడ చూస్తాడు పడేటట్టే ఉన్నది కదా.
ఏందిరా, ఒక్క నిమిషం కూడా ఆగలేదు. మనం ఓ 10 సార్లు ఆగినా ఇప్పటికి. Old is gold.
lakkakulamma తల్లికి జై. అబ్బా, గింత కూడా కళ్ళ పడతలేదు. ఆ గుట్టాలు చూడ ఎంత మంచిగా ఉంది. ఇక వచ్చింది దగ్గరికి. ఇక్కడికి కోళ్ళు కూడా తీసుకొచ్చి కొడతారా? కొడతారు కావచ్చు. అదేనే గుడి వచ్చింది. ఇక్కడ గాలి బాగా వస్తుంది కదా. ఇక్కడ గాలి బాగున్నది కానీ ఘోరంగా వస్తుంది. అంటే బాగా హైట్కి వచ్చినాం కదా. ఇదే ఇక lakkakulamma గుడి. ఆ బండ కింద సొరికెల దేవుడు ఉంటది. అగో ఆ గుండు ఉన్నదా? ఆ గుండు తెల్ల గుండు, దాని కింద సొరికెల దేవుడు ఉంటది. గాలి బాగా, ఎండ ఘోరం ఉన్నదంటే దాని తోడు గాలి కూడా బాగున్నది. మీదికి బాగా వచ్చినాం కదా హైట్ నరసింహస్వామి.
అక్కడ ఉన్నాయి.
అగో, ఈ మన ఫ్లైట్ లో పోతా అంటే అది కైలాస పర్వతం కనిపిస్తుంది చూడు, సేమ్ అట్లున్నాయి కదా.
అదే.
మంది బాగానే ఉన్నారు కానీ లేటే అవుతాయి కావచ్చు.
లేట్ అవుతుంది మరి.
ఇట్లా ఈ బండ సొరికెలకి వెళ్ళి లోపలికి పోతే దేవుడు కనిపిస్తాడు మనకు. అక్కడ తీసుడు కొంచెం కష్టమైంది. ఇగో దేవుడు అక్కడ ఉన్న lakkakulamma తల్లి. ఇది వల్లు బండ.
రైట్, ఉంటా మరిగా. వీడియో అయిపోయింది. ఇది lakkakulamma జాతర వీడియో. ఎట్లున్నది? మంచిగా ఉన్నదని అనుకుంటానా. బాయ్, టాటా. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. రైట్.